స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఈరోజు తిరువూరు నుండి విజయవాడ వరకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్న మహిళా ప్రయాణికుల స్పందన అడిగి తెలుసుకున్నారు. ఒకసారి విజయవాడ వెళ్లి రావాలి అంటే 240 రూపాయలు ఖర్చు అవుతుందని మహిళా వ్యాపారస్తులు విజయవాడ వెళ్లి వచ్చే వారికి వైద్యం కోసం నెలకు పలుమార్లు విజయవాడ వెళ్లే వారికి, కాలేజీ చదువుల కోసం బస్సుల్లో తిరిగే వారికి చాలా లబ్ధి చేకూరుతుందని మహిళలు తెలిపారు. కంబంపాడు స్టేజీ వద్ద ఒక మహిళా ప్రయాణికురాలు బస్సులో ఉన్నది. ఎమ్మెల్యే అని తెలియక తన బియ్యం మూటను బస్సులో ఎక్కించడానికి సాయం చేయమని కోరగా స్వయంగా ఎమ్మెల్యే బియ్యం మూటను కింద నుండి బస్సులో ఎక్కించారు. తిరువూరు నుండి విజయవాడ వరకు ప్రతి స్టేజ్ నందు బస్సు దిగి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ప్రయాణికులను దగ్గరుండి బస్సు ఎక్కించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు.
నమస్తే సార్.
నమస్తే సార్. పర్లేదు సార్.
ఇటు రండి అమ్మా, కాళేంద్ర అమ్మ, ఇటు రండి.
120 రూపాయలు.
120 రూపాయలు అంటే వెళ్ళి వస్తే 250 రూపాయలు.
250 రూపాయలు.
ఆ? ఇప్పుడు 250 రూపాయలు ఒకరోజు ఖర్చు తగ్గిందంటే ఆ నెలకి నాలుగైదు సార్లు వెళ్తే ప్రతి నెల
హాస్పిటల్ పని ఉంటుంది.
మనం ఏ ఊరు?
కంపాడు వెళ్ళాలండి.
ఖమ్మంపాడు దిగాల? కూరగాయల కోసం వచ్చావా?
కూరగాయలు కాదు కదా, మా ఇంటికాడ నుంచి తీసుకెళ్తున్నానండి మా దిగాలి.
ఆహా.
మన ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు.
మీదే ఊరమ్మా?
విజయవాడ.
నువ్వు విజయవాడ వెళ్తున్నావు. ఏ ఊరు మీది?
మాది అమ్మవారి అక్కడ ఉంటాం కాబట్టి.
మీకు వచ్చిన ప్రతిసారి ఎంత అయితే ఛార్జీ?
240.
240, 120, 120.
మళ్ళీ ఎక్స్ప్రెస్ అయితే 160 అలా ఉంది.
ఇప్పుడు ఇబ్బంది లేదు.
దిగండి కంబంపాడు.
విజయవాడ, విజయవాడ.
ఎక్కడ అయ్యాలి?
ఏంటండి ఇటు ఇవ్వండి, నాకు నెత్తి మీద పెట్టుకుంటాను.
పద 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 పద, చూసావు కదా.
అదే రెండు ఆపినా ఇంకా ఆపలేదు.
ఇంకోటి ఉందా?
ఇంక లేదండి.
ఉన్నాయా?
విజయవాడ, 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 మైలవరం, కంబంపాడు, విజయవాడ.
కొండూరు ఆగిపోయిందా?
ఇంకెవరైనా వస్తున్నారు విజయవాడ?
విజయవాడ, విజయవాడ, విజయవాడ.
ఏది? రా రా. ఏ ఊరు?
దిగునులేండి.
అమ్మా, ఆధార్ కార్డు అండి.
అమ్మ, మన సార్తో చేపిస్తున్నా.
చిన్న చిన్న బడ్డీ కొట్టు మా
ఎక్కడికమ్మా టికెట్ ఎక్కడికి? ఊరు ఎమ్మెల్యే గారు ఆయన.
ఎందుకని సార్?
ఏ ఊరు?
విజయవాడ.
విజయవాడ. ఇదిగో.